Hi, welcome to my channel, that is Sarala. ఈరోజు వింటర్లో బాగా మిగిలిపోయే పెరుగుతో మజ్జిగ చారు చేసుకుని ఏ కూర లేకుండా మజ్జిగ చారుతోనే తినేసే అంత టేస్టీగా ఉండే మజ్జిగ చారు చెప్తాను. ఫస్ట్ ఒక బౌల్లోనికి పెరుగు తీసుకోండి. దాన్ని బాగా చిలకండి మజ్జిగలాగా అయ్యే వరకు. అలా అని బాగా పలచగా ఉండకూడదు, బాగా థిక్గా ఉండకూడదు, మీడియంలో ఉండేలాగా కొంచెం చిలికి దానిలో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని బాగా స్టిర్ చేయండి, బాగా మిక్స్ చేయండి. దాన్ని బాగా మిక్స్ చేయాలి. పసుపు మొత్తం మజ్జిగలోనికి కలిసేలాగా మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన తర్వాత స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్లో జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని వాటిని ఫ్రై చేసుకోవాలి. అవి అవి ఫ్రై అయినాక కోసి పెట్టుకు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, అల్లం ఇవి కూడా వేసి ఫ్రై చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. వీటిని కూడా ఫ్రై చేసుకున్న తర్వాత, ఇవి ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న మజ్జిగను ఇందులో ఇందులోనికి వేయాలి. స్టవ్ ఆఫ్ చేసాకే మజ్జిగను వేయాలి, లేకపోతే బిళ్ళ బిళ్ళలాగా అయిపోతుంది మజ్జిగ అంతా విరిగిపోయినట్టు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే మజ్జిగ చారు రెడీ. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, ఒక కామెంట్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్. మీ సపోర్ట్ మాకు ఉండే మాకు చాలా అవసరం అండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.